మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో భాగంగా హరీష్ రావు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
రేపు పొద్దున 10 గంటలకు అసెంబ్లీ ముంగట ఉన్న అమరవీరుల స్తూపం దగ్గరికి నేను రాజీనామా లేఖ తీసుకొని పోతా ఉన్నా. అడిగిన రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి నువ్వు 15 ఆగస్టు వరకు రుణమాఫీ చేసేది నిజమైతే, 15 ఆగస్టు వరకు బాండు పేపర్ల మీద మీరు 6 గ్యారంటీలు 13 హామీలు అమలు చేస్తామని పేపర్ మీద రాసిచ్చినావు. అది నిజమే అయితే 6 గ్యారంటీలు 2 లక్షల రుణమాఫీ నువ్వు చేసేది నమ్మకం ఉంటే నువ్వు రాజీనామా లెటర్ తీసుకొని నువ్వురా, నేను ఎమ్మెల్యేకు రాజీనామా ఉత్తరం తీసుకొని నేను వస్తా. ఇద్దరం పెద్ద మనుషుల చేతుల్లో మన రాజీనామాలు పెడదాం. నువ్వు 2 లక్షలు మాఫీ చేసి అక్క చెల్లెలకు 2500 ఇచ్చి, ముసలోళ్లకు 4000 ఇచ్చి, రైతులకు 15,000 ఇస్తే నా రాజీనామా ఉత్తరం ఆ పెద్ద మనుషులు తీసుకుపోయి స్పీకర్కి ఇవ్వమని నేను నా రాజీనామాను స్వచ్ఛందంగా నేను ఆమోదిస్తా. నా ఒక్కరికి ఓ 5 ఏళ్ళు ఎమ్మెల్యే పదవి లేకున్నా నాకు బాధ లేదు. ఈ తెలంగాణ ప్రజలకు రుణమాఫీ అయితే నాకు సంతోషం. మా అక్క చెల్లెలకు 2500 వస్తే నాకు సంతోషం. మా అవ్వ తాతలకు 4000 వస్తే నాకు సంతోషం. నేను ఇప్పటికే 7 సార్లు గెలిచిన, ఓ 5 ఏళ్ళు ఎమ్మెల్యే లేకపోతే నాకేంది? నా ఎమ్మెల్యే పదవి కంటే నా తెలంగాణ ప్రజల కళ్ళల్లో ఆనందం నాకు ముఖ్యం. నా ప్రజలకు మేలు జరగడమే నాకు ముఖ్యం. మరి రేవంత్ రెడ్డి, ఇప్పుడు మళ్ళీ పాలకుర్తి నుంచి అడుగుతున్నా, నువ్వు దేవుడి మీద ఒట్లు పెట్టింది నిజమైతే, అవ్వ తాతలకు 4000 ఇస్తానని 100 రోజుల్లో చెప్పింది నిజమైతే, రా రేపు అమరవీరుల స్తూపం దగ్గరికి అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. నువ్వు రాలేదంటే మళ్ళా దొంగ ఒట్లు పెట్టినావు, మళ్ళా దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుకున్నాం అనుకుంటారు ప్రజలు. తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నీకు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం తప్పదు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. రోడ్ల మీద వస్తే అన్ని వడ్లే ఉన్నాయి. వడ్లకి ఏం చెప్పిండు? 500 బోనస్ ఇస్తా అన్నాడా? జర చూద్దాం ఒకసారి, చూపిరా తమ్మి.
1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500తో వడ్లు కొనే బాధ్యత.
2500కు వడ్లు కొంటా అన్నాడు, కొంటున్నాడా ఇప్పుడు? ఎవరికైనా వడ్లు 2500 పోయినాయా? మీ ఊర్లో 2500 కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రా? మరి ఇక కుల్లా చేద్దాం. ఇక 2500 బట్టి వడ్లు కొంటే మీరు కాంగ్రెస్ పార్టీకి ఎంపీ ఎలక్షన్లలో ఓటేయండి. లేదు 2500 కంటే వడ్లు కమ్మి కొన్నారనుకో, కారు గుర్తు కోటేసి సుధీర్ కుమార్ను గెలిపించండి అని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా.